వ్యాధిని పూర్తిగా నయం చేసే మందులున్నాయి. తొలి దశలో అయితే అతి సులువుగా చికిత్స చేయవచ్చును. చికిత్స ప్రారంభించిన ఇరవై నాలుగు నుండి నలభై ఎనిమిది గంటల్లోనే లక్షణాలు తీవ్రత తగ్గుముఖం పడుతుంది. శరీరం డీహైడ్రేషన్ గురి కాకుండా ద్రవ పదార్థాలు ఎక్కువగా తీసుకోవాలి. సులభంగా జీర్ణమయ్యే ఆహారం తీసుకోవటం మంచిది. వ్యాధికారక బ్యాక్టీరియాను వ్యాప్తి చేసే మైట్స్ విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా గ్రామీణ ప్రాంత ప్రజలు వ్యాధిపై అవగాహన పెంచుకుని మరిన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. జనవాసాలలో తిరిగే ఎలుకలు, పందికొక్కులు, పిల్లులు, కుక్కల శరీరములపై ఉండే మైట్స్ ద్వారా వ్యాప్తి చెందుతుంది గనుక వాటి విషయంలో జాగ్రత్తలు అవసరం. అవే పెంపుడు జంతువులైతే వాటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. వ్యాధి వ్యాప్తిని గుర్తించిన ప్రదేశాల్లో నివసించేవారు, ఆ ప్రాంతాలకు వెళ్ళేవారు బారు చేతులున్న చొక్కా, ప్యాంట్, కాళ్లకు సాక్స్, బూట్లు ధరించటం మంచిది. సాధారణంగా ప్రాణాంతక వ్యాధి కాదు గనుక భయపడవలసిన అవసరం ఏమీ లేదు.